చీకటి కలిగినటువంటి ప్రతి చోట వెలుగును వెదజల్లేటువంటి వారిగా, చీకటిని వెలుగుగా మార్చేటువంటి వారిగా ఆయన పిల్లలైనటువంటి వారు ఉండాలని ఆయన ఆకాంక్ష, అలా ప్రకాశించాలని. ప్రియులారా, మన జన్మకు మన బ్రతుకునకు కారణం ఏంటి అంటే ఇదే కారణం. ఇదే ఆ జ్యోతులు ఎలాగైతే వెలిగిస్తున్నాయో అలాగే మనం కూడా ఆ జ్యోతుల వలె అనేకులలో అనేకుల జీవితాలలో వెలుగునివ్వాలి అన్నదే ఆయన చిత్తము, ఆయన ఉద్దేశము. అర్థమైందండి? కనుక కొందరిని కాదు కానీ అందరినీ మనం ఆయన వద్దకు తీసుకురావాలని, నడిపించాలని, ఆయన వైపునకు మళ్లించాలని, త్రిప్పాలని కోరుకుంటూ ఉన్నాడు. తర్వాత లైన్ చదివితే మీరు అదే ఉంటుంది కదా, ఏముంటుంది?
నీతి మార్గమును
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో
నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు అన్నాడు. నీతి మార్గమును అనుసరించునట్లు ఎవరైతే అనేకులను త్రిప్పుదురో వారెవరట? ఎవరట? అదే ఉందాడా? నిరంతరము దేనివలే? నక్షత్రము వలె. నక్షత్రం నిరంతరం ప్రకాశిస్తుందా? అవును, నిరంతరము ప్రకాశిస్తుంది. సూర్యుడు కూడా నక్షత్రమే, తెలుసు మీకు. సూర్యుడు కూడా నక్షత్రమే. మరి సూర్యుడు నిరంతరం ప్రకాశిస్తున్నాడా? ఆ, నిరంతరము ప్రకాశిస్తున్నాడు. ఇప్పుడు లేడుగా అనుకోవచ్చు మీరు. ఎందుకు లేడు? అమెరికాలో ఉన్నాడు ఇప్పుడు, అవునా కదా? మనకి రాత్రి అయితే వాళ్ళకేంటి? పగలు.
మరి ఆయన అటు పోతేనే ఇంత చల్లని వాతావరణంలో మనం కూర్చోగలుగుతాం. చూడండి, పెద్ద జ్యోతి వెళ్ళిపోయింది, చిన్న జ్యోతి వచ్చింది. చూడండి, చందమామ చంద్రుడు తన పిల్లలకు చల్లదనాన్ని, సూర్యుడేమో పగలంతా వేడి ఉక్క, కానీ రాత్రి అవగానే చిన్న జ్యోతి తన పిల్లలు చల్లని వాతావరణంలో కూర్చోవాలని. ఏమండి, అసలు రాత్రి అనేది లేకపోతే నిద్రపోవటం అనేది ఉండదు. పిల్లల నా పిల్లలందరూ పగలంతా పని చేసుకుంటారు, రాత్రి వాళ్ళకి విశ్రాంతి కావాలని రాత్రిని కలుగు చేశాడు. ఆ రాత్రిలో చల్లదనం ఉండాలని చంద్రుణ్ణి కలుగు చేశాడు. అలా ప్రకాశించాలి నా పిల్లలు. ఎవరు ప్రకాశిస్తారు? బుద్ధిమంతులు. తర్వాత నీతి మార్గమును అనుసరించేటట్లు ఎవరైతే అనేకులను త్రిప్పుతారో వాళ్ళు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారు అన్నాడు. అంటే దేవుని పిల్లలమైనటువంటి మనకు ఉన్నటువంటి పని ఏంటి అంటే, చెప్పండి, ఏంటి మనకున్న పని? ఏంటి పని? అనేకులను ఆయన వైపుకు త్రిప్పాలి.